క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు ఎవరు ముందుకు రండి. క్యాన్సర్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నారా?
Cancer, cancer patients.
ఓ ప్రభువా నీకు స్తోత్రాలు. రోగుల మీద మీరు చేతులుంచండి, నూనె రాసి వారి కొరకు ప్రార్థన చెయ్యి, అప్పుడు ఆ రోగి స్వస్థత పొందుతాడని సెలవిచ్చావు. చేతులు వేస్తున్నాను వారి మీద. నా చేతుల్లో ఉన్న దైవ ప్రభావం నీ మహిమను వీరి మీద విడుదల చేస్తున్నాను. క్యాన్సర్ లక్షణాలను కాలిపోయి స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, యేసు నామములో స్వస్థత కలుగును గాక.
Amen.
Touch కేశోలారామాందరాబా. తండ్రి నీకు స్తోత్రాలు. రోగి మీద నూనె రాసి వారి మీద చేతులుంచు ప్రార్థన చేసినప్పుడు స్వస్థత పొందుతారన్నావు. ఇదిగో క్యాన్సర్ పేషెంట్ మీద చేయి వేసిన నూనె రాసి నజరేయుడైన యేసు నామములో స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక. క్యాన్సర్ లక్షణాలను కాలిపోను గాక, రిపోర్ట్లను తారుమారును గాక. యేసు నామములో రిపోర్ట్లను తారుమారును గాక.
Amen.
యేసు నామములో రిపోర్ట్లను తారుమారును గాక. యేసు నామములో సంపూర్ణ స్వస్థత కలుగును గాక. ఆమేన్, ఆమేన్.